హాయ్ అండి, ఈరోజు మన స్పెషల్ రెసిపీ వచ్చేసి ఆంధ్ర స్టైల్ పునుగులు. ఈ బేటర్తో కనుక punugulu ప్రిపేర్ చేస్తే punugulu అనేవి చాలా క్రిస్పీగా క్రంచీగా వస్తాయి. మా ఇంట్లో అయితే నేను ఎవరైనా రిలేటివ్స్ వస్తే ఫస్ట్ ప్రిపేర్ చేసే టిఫిన్ అయితే ఇదేనండి. అలాగే ఎవరైనా వచ్చినా సరే నన్ను ఫస్ట్ అడిగే బ్రేక్ఫాస్ట్ అయితే ఇదే. ఆంధ్ర స్టైల్ పునుగులు ప్రిపేర్ చేయడానికి నేను దోశ బ్యాటర్ని యూజ్ చేసి ప్రిపేర్ చేస్తానండి. ఈ దోశ బ్యాటర్ ఎలా ప్రిపేర్ చేయాలి, మెజర్మెంట్స్ ఏంటి అనేది నేను నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. ఎప్పుడైనా సరే punugulu అనేవి టేస్టీగా రావాలంటే పిండి అనేది కొంచెం ఫర్మెంట్ అయి ఉండాలి. ఈ దోశ బ్యాటర్ ప్రిపేర్ చేసి నేను 2 డేస్ అవుతుంది. 2 డేస్ తర్వాత 3 కప్స్ దోశ బ్యాటర్ తీసుకొని దానికి 1 టేబుల్ స్పూన్ సాల్ట్, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర యాడ్ చేశాను. అలాగే 1 కప్ వరకు సన్నగా తరిగి ఉంచుకున్న ఆనియన్స్ని యాడ్ చేసుకోవాలి. ఆనియన్స్ ఇలా బాగా సన్నగా తరిగి యాడ్ చేసుకుంటే punugulu మంచిగా క్రంచీగా వస్తాయి. స్పైసీగా తినేవాళ్ళు సన్నగా తరిగి ఉంచుకున్న 7-8 పచ్చిమిర్చిని కూడా చీలికలుగా కట్ చేసి యాడ్ చేసుకోవాలి. అలాగే కొంచెం కొత్తిమీర తరుగు కూడా యాడ్ చేసి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఒక 2 అవర్స్ అనేది రెస్ట్ ఇవ్వాలి. ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత ఈ పునుగులకి కన్సిస్టెన్సీ అనేది కరెక్ట్గా ఉందా లేదా అనేది చెక్ చేసుకోవాలి. ఇలా పునుగులా వేసి చూస్తే కరెక్ట్గా కన్సిస్టెన్సీ ఎలా ఉంది అనేది మనకి ఇక్కడే అర్థమైపోతుంది. ఈ టైంలో ఒకవేళ లూజ్గా అనిపిస్తే 1 టేబుల్ స్పూన్ మైదా కూడా యాడ్ చేసి 2 అవర్స్ రెస్ట్ ఇవ్వాలి. లేదు కన్సిస్టెన్సీ కరెక్ట్గా ఉందనుకుంటే మైదా యాడ్ చేసే పని లేదు. 2 అవర్స్ తర్వాత పిండి అనేది మంచిగా ఫర్మెంట్ అయి ఉంది. ఇప్పుడు punugulu వేయటానికి స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని సరిపడా ఆయిల్ వేసుకొని హీట్ చేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత పునుగుల్ని ఇలా ఒకదాని తర్వాత ఒకటి నెమ్మదిగా యాడ్ చేసుకోవాలి. తలాతోకలు అనేవి రాకుండా punugulu వేసేటప్పుడే పిండిని అక్కడ వరకే కట్ చేసేయాలి. అలా కాకుండా మనం వెంట వెంటనే punugulu వేస్తూ ఈ పిండిని అక్కడ వరకు కట్ చేయకుండా ఉంటే తలాతోకలు అనేవి కనిపించి చూడటానికి అంత బాగోవు. ఇక్కడ టిప్ వచ్చేసి మరీ హై ఫ్లేమ్లో అనేది పెట్టకూడదండి స్టవ్ అనేది. అలాగే మరీ లో ఫ్లేమ్లో పెట్టకూడదు. హై ఫ్లేమ్లో పెడితే లోపలంతా పిండి పచ్చి పచ్చిగా ఉంటుంది, పైన క్రిస్పీ లేయర్ అనేది ఫామ్ అవుతుంది. సో మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ punugulu అనేవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ప్యాన్ నుంచి సపరేట్ చేసి టిష్యూ ఉన్న బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే ఆంధ్ర స్టైల్ పునుగులు అనేవి రెడీ అయిపోయాయి. దీనికి కాంబినేషన్గా నేను పల్లీ చట్నీ చేశాను, అలాగే నల్లకారం చేశానండి. నల్లకారం అనేది చాలా టేస్టీగా ఉంటుంది. నెక్స్ట్ టైం ఛానల్లో అప్లోడ్ చేస్తాను రెసిపీ. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి ఇలా punugulu వేస్తే. Please subscribe our channel. Thanks for watching.